Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో గోరంట్ల పట్టణంలో పోలీస్ స్టేషన్ ఎదురుగా డీజిల్ పోసుకొని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డ యువకుడు.
ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు గతంలో రౌడీ షీటర్లుగా ఉన్న వారికి కౌన్సిలింగ్ ఇవ్వాలని గోరంట్లలో 20 మంది రౌడీ షీటర్లు ఉన్నారు. అందులో ఈరోజు ఇద్దరిని నరేష్, మహేష్ పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. వీరిపైన 2014 సంవత్సరంలోనే రౌడీ షీటర్ ఓపెన్ చేశారని గోరంట్ల సిఐ శేఖర్ మీడియాకు తెలియజేశారు. అల్లర్లు సృష్టిస్తే సహించేది లేదని ఈరోజు స్టేషన్ ఎదురుగా డీజిల్ పోసుకున్న నరేష్ పై ఈరోజు కేసు నమోదు చేస్తున్నామని సిఐ శేఖర్ తెలియజేశారు. బాధితుడు నరేష్ మాట్లాడుతూ నన్ను స్టేషన్కి పిలిపించి కొట్టారని, మా ఆడవాళ్లను తిట్టారని, మా అమ్మకు సిఐ శేఖర్ క్షమాపణ చెప్పాలని అతను అన్నాడు. నన్ను అవమానం చేశారు, అందుకే నేను చనిపోవాలని అనుకున్నానని బాధితుడు నరేష్ తెలిపారు.
బాబు ఏమైంది? బాబు ఎందుకు? బాబు ఏమైంది? ఏమైంది? ఎందుకు?
నన్ను పొద్దున అనవసరంగా విపరీతంగా కొట్టినారమ్మా. అందుకోసమని నేను సూసైడ్ చేసుకుంటాను. అమ్మని ఇష్టానుసారం మాట్లాడినాను. నేను చనిపోయిన తర్వాత మా అమ్మ క్షమాపణ ఒకటి చెప్పాలి. ఈరోజు నన్ను కాపాడిన అర్థమైందా?
ఉండప్పా బాబు. కానిస్టేబుల్ ఉంటే ఎవరన్నా రమ్మని, కానిస్టేబుల్ ఉంటే రమ్మని, రమ్మని తిరిగి నా కానిస్టేబుల్ ఉంటే రమ్మని. కానిస్టేబుల్ అన్న రమ్మని, రమ్మని. నా పోనా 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 పోనా, తొందర పోనా.
ఈ ప్రకారం కొడతారా జనాల్ని? మా అమ్మని ఇష్టానుసారం ఏం తిట్టాలా?
నీ ప్రాబ్లం ఎవరు?
నేను ఎస్పీ దాకా పోతాను.
నీ ప్రాబ్లం ఏమి?
నేను మీరు కాపాడిన చచ్చిపోతా.
నీ ప్రాబ్లం ఏమి?
ఏం పొద్దున కొట్టింది ప్రాబ్లం ఏమి సారు?
అదేమన్నా మాట్లాడు అంతవరకే. అదేమన్నా మాట్లాడు అంతవరకే.
నేను రేపైనా చచ్చిపోతా.
అదేమన్నా మాట్లాడు, అదేమన్నా మాట్లాడు.
రేపైనా చచ్చిపోతా. రేపైనా చచ్చిపోతా.
ఏం నీ ప్రాబ్లం?
ఇప్పుడు మీరు కొట్టండి సార్. నేను
నువ్వేమన్నా మాట్లాడితే పోతుంది కానీ దానికి అది కాదు సమస్య పరిష్కారం కాదు.
రేపైనా చచ్చిపోతా.
అది సమస్య పరిష్కారం.
మా అమ్మని తిట్టాడు, తల్లిని తిట్టే అవసరం ఏముంది? నీ అమ్మ అంటాడు సారు.
ఎవరు రా మాట్లాడాల యాడమ్మా ఏం మాట్లాడినారు?
చదువుకున్నాడు నీ అమ్మ అంటాడు. ఎత్తి కట్టాడు బండి అన్నాడు.
రా, ఏమైంది నీ
ఎవరు సార్ కొట్టిండు? ఏమైంది? ఏమైంది?
మాట్లాడదాం రా. చెప్పింది అర్థం చేసుకో, అర్థం చేసుకో.
మీరు ఇప్పుడు నన్ను కాపాడినా పొద్దున్నే చచ్చిపోతా. నేను సూసైడ్ చేసుకుంటా.
ఇంకా ఏమి నేను రాను.
మీరు పొద్దున్నే సార్ నా చావు కారణం సారు.
ఏమనుంటే మాట్లాడితే పరిష్కారం అవుతుంది. మాట్లాడాలి అంతే కానీ అట్లా పనులు చేయకూడదు. రా.
అవసరం లే. నాకు పొద్దున్న రమేష్ దేవనారాయణ వచ్చే ఇష్టానుసారం మీ అమ్మ లంజా కొడకలని తిట్టినారు నన్ను.
రా నువ్వు రెండు తిట్లు రా.
నేనైతే సూసైడ్ చేసుకుంటా. మీరు నా ఒక విషయం, మీరు ఎవరైతే నన్ను పిలిచిపోతారో రేపు నా చావు కారణం, నేను చచ్చిపోతా. మా అమ్మ నా మనసులోకి వస్తాంది. ఏం మా అమ్మ నా పని ఏముంది? మా అమ్మ నా ఏ పని ఏముంది? ఎవరి మాట వినలేదు సార్. నేను ఇప్పుడు ఇడిచిపెట్టినా మళ్ళీ అయినా సూసైడ్ చేసుకుంటా. ఏంది?
కొన్ని వాటర్ అన్న తెచ్చిపోయింది, వాటర్ అన్న వేయండి, వాటర్ అన్న వాటర్
మా అమ్మ నన్ను రమ్మను.
నా మాట విను,
అన్న.
అమ్మ తల్లి ఏం చేసిందమ్మా?
విను. కాదు, నేను కాదు
తల్లి మా అమ్మ ఇంకా రోడ్లోకి మా అమ్మ నన్ను ఇంకా 4 గంటలు కొట్టమను, ఇంకా 4 గంటలు కొట్టమను మా అమ్మ నన్ను.
కాదు నరేషా, నేనే కాదు నరేషా.
మా అమ్మనే
ఏం నీకేమైనా బుద్ధి ఉందా?
ఏంది దండిగా బుద్ధి ఉందా నాకు?
కాదు నరేష్, ఏమన్నా కాదు, అన్నదమ్ములు మీరు ఎట్లుంటారు?
నాకుంది కాబట్టి నా బుద్ధి. మీ సార్ అడగండి.
మీరు ఎట్లా చేస్తే ఈ మధ్య ఎందుకు అర్థం చేస్తున్నారు? నాకు అర్థం కాలే.
మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం
అన్నా నేను లోపలికి రాను, నేను లోపలికి రాను. చెప్పేది అంటే నేను లోపలికి వచ్చిన రాత్రి అంటే మాట నీకు రాదు కదా.
లోపలికి పోవద్దు.
నేనున్నాను, నువ్వు రా.
నరేష్ సమస్య ఏం చెప్పు,
కానీ నా డిమాండ్ ఒకటే ఒక సెకండ్,
ఒకటి నరేష్,
సమస్య ఏం చెప్పి.
నా డిమాండ్ ఒకటే ఒకటక్క.
నరేష్ నేను చెప్పింటావా? నేను లోకల్లో ఉన్నా, నేను చెప్తాన్నా, నేను మాట్లాడుతున్నా, నా మాట విను.
నన్ను నా డిమాండ్ ఒకటే ఒకటి, విలేకరుగా మాట్లాడుతున్నా ఒక నిమిషం. నా డిమాండ్ ఒకటే ఒకటక్క, ఏం లే.
నా ఉండు.
ఈడ నన్ను కాపాడి నేను చనిపోయిన తర్వాత మా అమ్మకి సిఐ శేఖర్ గారు క్షమాపణ చెప్పాలా. అది ఎస్పీ గారు ఎంక్వైరీ చేసి అన్నాడా లేదా అని ఎంక్వైరీ చేసి అన్నాడు అంటే క్షమాపణ చెప్పాలా, లేకపోతే అవసరం లే.
నరేష్, ఆ వరకు నువ్వు పోవద్దు. ఏమైనా
నరేష్ రామా,
ఏమున్నా సార్ సార్ ఉన్నాడు నీకు, నీకేమన్నా
సార్ ఉన్నాడు, నువ్వు మాట్లాడద్దు.
నేనున్నాను రా నరేష్.
ఎప్పుడు సార్ కొట్టేటోడు కూడా ఉంటారు సార్, మీరు ఏం చేస్తారు సార్?
నేను లేను, నేను ఉన్నానా చెప్పు.
ఇప్పుడు మాత్రం ఉండేది అదే కదా సార్.
రా బాబు, నేను ఇప్పుడు వచ్చినాను రా చెప్తా.
కాదు నరేష్, నువ్వు
ఏం డామినేషన్ లేదని
నరేష్,
వదిలే.
అన్నా వద్దు పాండి.
నరేష్ రామా,
తెలుసు
నేను మాట్లాడు.
న్యాయం జరిగితే వస్తారు సార్. మొన్న అక్క ఇంకో విషయం చెప్తా, మహేంద్ర స్టేషన్ లో వేరే నత వీడియోని పంపిస్తాను మీకు వినండి. కొడితే ఈ రోజుకు కేసు చేయలేదు.
ఎవరిని కొట్టినా?
న్యాయం కోసం కమ్మారపల్లిలో వస్తే స్టేషన్ లో మహేంద్ర అనేవాడు ఒక పర్సన్ పొలిటికల్ గా వచ్చి కొడితే ఎవరిని కమ్మారపల్లిని ఇప్పటికీ కేసు చేయలేదు సిఐ గారు. వీడియో నా దగ్గర ఉంది, కొట్టిండే నేను పంపిస్తాను, మళ్ళీ చూడండి.
నరేష్,
నరేష్
చూపించండి ఎవిడెన్స్.
నరేష్,
అడుగుతారు, చూపించండి.
నరేష్ మాట్లాడదాం.
ఇప్పుడు
చేయలేదు, చేయలేదక్క.
ఏ బాబు, ఏ బాబు, రే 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 రే, దా నువ్వు ఇటు రామా,
మేము ఊరికే ఉండేవాళ్ళని మమ్మల్ని పట్టుకొచ్చి లోపల కొట్టచ్చు, కానీ స్టేషన్ లో ఎవరైనా కొట్టినారంటే కూడా కనీసం
దా దా దా.
ఇష్టానుసారం కొట్టినాడు, అయిపోయింది. ఆ తర్వాత సరేలేపు అని పంపించకుండా నిలబెట్టి మా ఇంట్లో వాళ్ళని మేము ఇక్కడ చెప్పాలో లేదో తెలియదు ఉంచుకుంటామని లెక్కలు అంతకంటే దారుణమైన భాషలో సిఐ పొద్దున మాట్లాడినాడు. నేను ఒకటే అడుగుతున్నా,
ఎందుకు అంటున్నా, మీకేమన్నా కేసు ఉందా? లేదు మీరు ఏదైనా తప్పు చేసినారా, పొరపాటు చేసినారా?
ఏం లేదు అంటే ఏం సార్ ఉండండి ఒక నిమిషం వస్తా, మళ్ళా కొడుతురు, పొద్దున్న కొట్టినారు మళ్ళీ ఒకసారి కొడుతురు, ఉండండి సార్, ఉండండి, లేదు సార్ ఉండండి, మీరు ఇప్పుడు వచ్చినా నేను నైట్ కైనా చనిపోతాను, ఈడ నన్ను
సర్లే ఇంక రామ్మా.
రామా,
రే
కాపాడొచ్చు, నైట్ కైనా
అవన్నీ కాదు,
ఇంక రారా,
చనిపోతాను నేను.
వదిలిపెట్టవి.
రే ఇంక రా.
మీరు అరసద్దండి సార్, అరిస్తే న్యాయం అన్యాయం
సత్తాననే మాట మాట్లాడద్దు,
ఏ
అన్యాయం న్యాయం కాదు సార్.
అది మాట్లాడద్దు,
బాబు వస్తావా రావా?
ఏమో నాకు తెలియదు, వద్దులేండి అక్క.
అది మాట్లాడద్దు, నువ్వు అది మాట్లాడద్దు.
నీ పేరు ఏం పేరు?
ఇష్టానుసారం తిట్టినాడు అయిపోయింది, కొట్టినాడు అయిపోయింది. మళ్ళా ఇంట్లో వాళ్ళని ఇష్టానుసారం నన్ను నిలబెట్టి ఉంచుకుంటానని మాట చాలా చిన్నది ఆయన మాట్లాడిన మాట. ఈ విషయము నేను ఉంటానో లేదో రేపు పొద్దున్నే తెలియదు.
మా అమ్మని అంటే నా భార్య నన్ను తల్లి అంటే మా అమ్మనంటే గుండెలో పెట్టుకొని చూసుకుంటాను నేను.
ఆ మాట పక్కన పెట్టు. ఏ నరేష్, నరేష్ చెప్పేద్దావా?
ఏ నరేష్,
మా అమ్మ గుండెలో పెట్టుకొని చూసుకుంటాను నేను.
ఆ పక్కన పెట్టాలి
మా అమ్మ ఆయనకే ఉంటుంది తల్లి. మరి భూ పెడతాడో లేదో తెలియదు,
నాకు తెలియదు కదా కొత్తగా,
ఆయన వాళ్ళ తల్లి భూ పెడతాడో లేదో తెలియక నేను
వా నరేష్.
అది నాకు తెలియదు కదా.
మా అమ్మ చూసుకుంటాను. మా అమ్మ అనే పనే ఉంది. ఇంకా రెండేట్లు కొట్టు నన్ను,
వార్తా విలేకరు
ఓకే ఓకే,
సాక్షి.
సాక్షి, సాక్షి విలేకరు
రారా బాబు
ఇంకా రెండేట్లు కొట్టండి నన్ను.
గోవిందరెడ్డి. ఏమే
ఇష్టానుసారం మాట్లాడినాడు నా సిఐ పొద్దున.
ఒకటి నరేష్ నేను చెప్పిద్దావా?
రామ్మా. ఏ నరేష్.
నా ఎవరి మాట నావి పాత కేసులు ఉన్నాయంటే రౌడీ షీట్ ఉందంట ఒకటి.
చూడు.
ఆ కేసులో కూడా ఏమి ఒక కేసు నిర్ధారణ కాలే, నిరూపణ కాలే, ఊరికే నా మీద యాక్టివ్గా ఉన్నాననే ఉద్దేశంతో కేసులు పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేసినారు. అది కూడా కోర్టు కేసు చేసినారు.
దేంట్లో యాక్టివ్గా ఉన్నావు నువ్వు?
అలా
దేంట్లో యాక్టివ్గా ఉన్నావు?
అప్పుడు మామూలుగా పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నాము. 2014లో జీటీ నాయుడు సార్ వీళ్ళు ఉన్నప్పుడు 2-3 కేసులు లేని కేసులు పెట్టి అవి కూడా ఫేక్ అని ఫాల్స్ అని కోర్టు కొట్టేసింది. దాని మీద రౌడీ షీట్ ఓపెన్ చేసినారు. అది పక్కన పెడితే తర్వాత కూడా మొన్న ఏదో గోడ విషయం అని చెప్పి మాట్లాడి కేసు పెట్టినారు కదా. 2020లోనే ఆ గోడ తీసేయమని ఆల్రెడీ మా దగ్గర ఆర్ఎంబీ వాళ్ళు ఆర్డర్స్ పాస్ చేసినారు. ఆ ఆర్డర్ ప్రకారం ఒకవేళ ల్యాండ్ క్లీన్ చేస్తారు, పడిపోయింది, కట్టించారు, ఓకే అయిపోయింది. ఇంకో కక్ష సాధింపు కాకపోతే మా అన్న 5-6 ఏళ్ళు అయింది ఊరు వదిలిపెట్టి లేడు. లేకోకుండే వాళ్ళ మీద కూడా గోడ విషయంలో మహేష్ అనే పేరు కేసు పెట్టి ఈరోజు బెయిల్ ఇచ్చినారు. ఆయన లేడు, 5-6 ఏళ్ళు అయింది లేడు, ఎట్లా పెడతారు మీరు కేసు? ఇప్పుడు పిలుచుకొచ్చి బెయిల్ ఇచ్చి పంపించినారు. అంటే మనిషి లేకపోయినా బయట ఆడన ఉన్నా మీ కక్షకి మీ దానికి కావాలంటే మా ఫ్యామిలీని అంతా వాడుకొని ఎత్తుకొచ్చి కేసులు పెట్టి రిలీజ్ చేస్తారా మీరు?
మీరు ఏ పార్టీలో యాక్టివ్గా ఉన్నారు?
ఏం పార్టీలో ఏం లేనక్క నేను యాక్టివ్గా అంటే మామూలుగా ఏ పార్టీలో ఉన్నా కానీ మా బీజేపీలో ఉన్నా టీడీపీలో ఉన్నానక్క నేను.
మీరు ఏ పార్టీలో?
కూటమి ప్రభుత్వంలో ఉన్నాం మేము ప్రస్తుతానికి.
ఓకే.
గోరంట్లలో ప్రస్తుత పరిస్థితుల్లో రీసెంట్గానే ఒక గవర్నమెంట్ ఆర్ఎండ్బి గోడను కూల్చడం అయింది. దానిలో భాగంగానే ఆ ముద్దాయి వాటిపైన ఆల్రెడీ 3 కేసులు ఉన్నాయి. మర్డర్ కేసుతో, అటెంప్ట్ మర్డర్ కేసుతో పాటు పోలీసు పైకి ఇంతకుముందు రివోల్ట్ అయిన కేసు కూడా ఉన్నాయి. అలాంటి వ్యక్తి 1 ఇయర్ నుంచి కనపడకుండా పోయి 3 నెలల కింద వచ్చి ఈ ఊర్లో అలజడి సృష్టిస్తున్నాడు. ఆర్ఎండ్బి గోడ పడగొట్టి, ఇంకోటి పడగొట్టి ఒక వ్యక్తిని ఏదో హత్యాయత్నం చేయాలనే ఉద్దేశంతో ఇంటి చుట్టూ రాత్రిపూట తిరగడం కొన్ని చేస్తున్నాడు. ఆ దందులో భాగంగానే ఈరోజు ఆ రౌడీ షీటర్ని పిలిచి కౌన్సిలింగ్ చేయడం అయింది. దానిలో భాగంగా రౌడీ షీటర్ ఈరోజు ఇప్పుడు వచ్చి ఇక్కడ ఏదో డీజిల్ పోసుకున్నాడు, ఇంకోటి పోసుకున్నాడు అంటున్నాడు. ఇప్పుడు కూడా మాకు స్పెషల్ రిపోర్ట్ తీసుకొని ఇప్పుడు కూడా కేసు కడుతున్నాం. ఇలాంటి వాళ్ళు ఎవరైనా గోడలు కూల్చాలా, ఇంకోటి కూల్చాలా, ఇంకా రౌడీ షీటర్లు రుబాబు చేస్తామంటే ఇప్పుడు పరిస్థితుల్లో వాళ్ళకి తగిన కౌన్సిలింగ్ ఇస్తాం గట్టిగా.